హాయ్ ఫ్రెండ్స్, ఎండకి రస్నా చల్లగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వేడి అన్నీ తగ్గిపోతే చల్లగా ఉంటుంది కడుపులో. ఇలా కలుపుకొని ఇలా తాగాలండి, చాలా చల్లగా ఉంటుంది. చూడు ఫ్రెండ్స్ ఎట్టున్నాయో. ఇలా కలుపుకోవాలా, నీట్గా కలుపుకొని తాగాల. వీడు గ్లాసులు గ్లాసులు తాగుతాడు ఫ్రెండ్స్, గ్లాసులు గ్లాసులు తాగుతాడు. చూసేదానికి అట్టున్నాడు ఫ్రెండ్స్, గ్లాసులు గ్లాసులు తాగేస్తాడు, ఎవరికి మిగలనీడు. రెండు మూడు గ్లాసులు తాగేస్తాడు. ఈ ఈ పాప ఈ పాప కూడా సా ఈ పాప కూడా భలే తాగద్ది. తాగి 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 కడుపులో నెమ్ము తెప్పించుకుంటుంటుంది. చూడు ఎట్ట తాగుతున్నాడు గ్లాసులు, బాగా తాగేస్తాడు ఫ్రెండ్స్. ఇలా ఎండ కలుపుకొని బాగా తాగండి ఫ్రెండ్స్. బాయ్.